ఓం నమో vekesteshaya namah. అందరూ బాగున్నారా అండి? అందరూ క్షేమంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు సప్త శనివారాల వ్రతం గురించి క్లుప్తంగా వివరించబోతున్నానండి. మార్గశిర మాసంలో సప్త శనివారాల వ్రతము మొదలు పెట్టుకోవచ్చు. ఈరో ఈ శనివారం మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ శనివారం కూడా ఏకాదశి వస్తుంది. నెక్స్ట్ శనివారం కూడా మనము మొదలు పెట్టుకోవచ్చండి. మనకు మొదలు చేయవలసింది మనకు చలివిడి దీపాలు, నువ్వు నల్ల నువ్వులు, బెల్లము, తులసి దళాలు, పువ్వులు, ఇవి తమలపాకులు ఇవన్నీ సేకరించి పెట్టుకోవాలండి. పొద్దున్నే లేచి మనము ఐదు ఆరు గంటల ప్రాంతంలో మనము పూజ స్టార్ట్ చేసుకుంటే ఏడు గంటల వరకు అయిపోతుంది. మనము ఫ మొదలు చేయవలసిన పని పీట వేసుకొని, పీట మీద వస్త్రం వేసుకొని, ముగ్గు వేసుకొని మనకు లక్ష్మీదేవితో కూడిన ఫోటో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనము ముడుపు గురించి చెప్తాను. మనము ముందు రోజే వైట్ క్లాత్ తెచ్చుకొని పసుపులో అద్దుకుంటే మనకు ఎల్లో కలర్లో క్లాత్ వస్తుంది. అది మనము ముందు రోజే అది చేసి పెట్టుకొని తర్వాత పసుపు, కుంకుమ, బియ్యము, రెండు పసుపు కొమ్ములు వేసి మనం ముందు సేకరించి పెట్టుకున్న కాయిన్స్ మూడు గుప్పిళ్ళండి. ఏ కాయిన్స్ అయినా పర్వాలేదు, ఎన్నైనా పర్వాలేదు, అది మీ ఇష్టము. అది మనము ఏ కోరికతోటైతే చేసుకుంటున్నామో మనకు శని శని బాధలు, ఈతి బాధలు, గ్రహ బాధలు అన్నీ మనకు వెంకటేశ్వర స్వామిని శనీశ్వరుని మనము కొలుస్తాము కనుక మనకు వ్రతకథలో తెలుస్తుందండి మీకు. వెంకటేశ్వర స్వామిని మనము ఏ ఏ విధంగా వెంకటేశ్వర స్వామి మనకు స్వయంగా శనిదేవుణ్ణి ఎలా ఆరాధించాలి అనేది మనకు చెప్తాడన్నమాట. ఇలా ముడుపు కట్టుకొని నామాలు పెట్టుకొని బా దేవుని దగ్గర పెట్టుకోవాలండి. మనము తర్వాత చేయవలసింది చలివిడి దీపాలండి. మనము బియ్యపు పిండిలో అరటిపండు, బెల్లము, నెయ్యి, ఆవు పాలతో మనము బియ్యపు ప్రమిదలు, చలిమిడి ప్రమిదలు చేసుకోవాలండి. అవి ఏడు ప్రమిదలు చేసుకోవాలండి. మనకు ప్లేసు ఉంటే మనకు ఏడు ప్రమిదలు చేసుకోవచ్చు. లేదు పూజా మందిరంలో మాకు ప్లేసు లేదనుకునే వాళ్ళు కూడా రెండు ప్రమిదలు చేసి ఒక దానిలో నాలుగు ఒత్తులు, ఒక దానిలో మూడు ఒత్తులు వేస్తారు. మనము ఏడు ప్రమిదలు చేసుకుంటే ఇంకా మంచిది. ఏడు ప్రమిదలు చేసుకొని వాటికి నామాలు, బొట్లు పెట్టుకొని ఇలా అలంకరించి పెట్టుకోవాలండి. ఇలా అలంకరించి పెట్టుకున్న తర్వాత మనము ఆ తర్వాత మనకు నువ్వులు ఉండలండి. నల్ల నువ్వులు బెల్లముతో కలిపి చిలిమిడి ఉండలు చేయాలండి. చిలిమి ఉండలు చేయాలి. ఒకటి మనము శనీశ్వరుని ప్ర ప్రతిమలాగా చేసుకొని మనము విఘ్నేశ్వరుని పసుపుతో ఎలా చేసుకుంటామో ఈ నువ్వుల పదార్థంతో కూడా బెల్లము నువ్వులతో చేసినవి ఏడు ఉండలు ప్రసాదంగాను, ఒకటి మనము శనీశ్వరుని ప్రతిరూపంగాను చేసుకొని మనకు శనిదేవుణ్ణి ఆరాధించాలండి. మనకు స్తోత్రాలు, శతనామావళి, శని స్తోత్రాలు, శని మంత్రాలు అన్నీ చదువుకోవచ్చు. శనిదేవుణ్ణి కూడా ఆరాధించాలండి. మనకు వెంకటేశ్వర స్వామిని ఆరాధించితే శనిదేవుణ్ణి ఆరాధించినట్టే. మనకు నైవేద్యం వచ్చేసి నల్ల ద్రాక్ష, వడపప్పు, పానకము, అరటిపళ్ళు, ఇవి మనకు నువ్వుండలు, నల్ల నువ్వుండలు, ఇవి మాత్రం తప్పకుండా పెట్టాలండి. ఆ తర్వాత తులసి దళాలు తోటి మనము అర్చన చేసుకోవాలి. పువ్వులు, తమలపాకులు ఇవన్నీ మనము ముందే సేకరించి పెట్టుకోవాలండి. మనము ఇక్కడ తులసి కోట కూడా మనం ముందుగానే పూజ చేసుకోవాలండి. మీరు వ్రతము అనగానే ఏమీ కంగారు పడవద్దండి. ఏ ఆడంబరాలకు పోకుండా మనము భక్తితో గనక ఈ సప్త శనివారాల వ్రతం చేస్తుంటే తప్పక ఫలితం ఉంటుందండి. మీకు తప్పక ఈ వ్రతము చేసుకుంటారని కోరుకుంటున్నాను. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే గనక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మళ్ళీ రెండవ వారం కూడా ఇంకేమన్నా మీకు అర్థం కాకపోతే రెండో వారం కూడా మీకు క్లుప్తంగా చెప్తానండి. ఓం నమో నారాయణాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.